హాయ్ ఫ్రెండ్స్, భ్రమరాంబిక శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవస్థానం నందు నల్ల బట్టలు వేసుకొని, వెలుగుబంటి టోపీలు వేసుకొని విచిత్రమైన వేషాలతో ఇక్కడ ఆడుతున్నారు. వాళ్ళు ఆడుతున్న కింద రెండు లీటర్లు పచ్చిపాలు వేశారు. ఆ పాలుని ఒకరే తాగేయాలంట, చేత్తో ముట్టుకోకుండా. అవి ఎందుకు అలా తాగాలి అని నేను అడిగాను. వాళ్ళ ఆచారం అంట, కార్తీక మాసంలో ఇలా సంవత్సరానికి ఒకసారి చేస్తారంట. ఆ స్వామివారి దేవస్థానంకు మా భజన టీం అందరము వచ్చాము. ఇంకా చాలామంది భక్తులు వచ్చారు. కార్తీక మాసంలో శివయ్య దేవస్థానం నందు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెడితే చాలా మంచి జరుగుతుందని చాలామంది పెద్దవారి నమ్మకం అండి. అలాగే మేము కూడా చేశాము. అక్కడ ఆడుతున్న వారిలో ఒకరిని పిలిచి మేము ఒక్కొక్కరిగా ఫోటోలు తీసుకున్నాము. చూడండి, ఒక్కొక్కరివి చూపిస్తాను. తర్వాత కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం చేసి దీపదానం చేయడం వల్ల సకల పాపాలు హరిస్తాయి. అంతేకాదు, పౌర్ణమి రోజు సాయంత్రము ఇంటిని దీపాలలో అలంకరించి శివుడికి పూజ చేయడం వల్ల శివయ్య ఆశీర్వాదంతో సిరి సంపదలు కలుగుతాయని పెద్దవారు చెప్తూ ఉన్నారు. అభిషేక ప్రియుడైన శివయ్యను నిత్యం జలాభిషేకం చేయడం వల్ల శివుడు ప్రసన్నమయ్యి కష్టాల నుంచి బయటపడేస్తాడు. కుటుంబంలో సుఖ సంతోషాలతో వెల్లువిరుస్తాయి. స్వామివారి డమరుకం చాలా ఉత్సాహంగా మోగిస్తూ కింద ఉన్న పాలను తాగుతాడు చూడండి. భస్మం కలిపిన జలంతో అభిషేకం చేయడం వల్ల చేసిన పాపాలకు పరిహారం లభిస్తుంది. శారీరకంగా ఇబ్బందులు పడుతుంటే ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శివుడికి చెరుకు రసంతో కానీ పంచదారతో అభిషేకం చేయడం వల్ల దుఃఖం నుంచి విముక్తి లభిస్తుంది. శివుడికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో అభిషేకం చేసినట్లు అయితే ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు అని పెద్దవారు పండితులు చెప్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియో చూస్తున్నప్పుడు ఒక మంచి మాట అండి. జీవితంలో ఏవి నీ వెనుక రావు, నీవు సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప మనం సంపాదించింది ఏది మనది కాదు. ఒక మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. ఇలా నోటితో పాలు తాగడం అంటే చాలా క్లిష్టకరమైన పని అండి. కానీ అతను తాగుతున్నాడు.
ఆ పాలు అన్నీ తాగేసి ఆ గిన్నెను కూడా నోటితో ఎత్తుతాడు. కార్తీక మాసంలో ముఖ్యంగా పాటించాల్సినవి నదీ స్నానము, శివారాధన, దీపారాధన, దీపదానము, విష్ణు ఆరాధన, పురాణ పఠనం లేదా శ్రవణం, దానములు చేయడం. ఈ మాసంలో దీపాలు వెలిగించి శివకేశవులను ఆరాధించి కార్తీక పురాణం ఎవరైతే చదువుతారో వారు చేసిన పాపాలు తొలగి పుణ్యం కలిగి జ్ఞానం సిద్ధించి మోక్ష సాధనకు మార్గం ఏర్పడుతుందని పండితులు చెప్తున్నారు.
ఒకసారిగా చూడండి అందరూ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.